ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మనం ఏ పదార్థాలతో శివలింగం చేస్తే, ఎటువంటి శివలింగ ఆరాధన చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం గోధుమలు, ఎవ్వలు, అలాగే ముఖ్యంగా బియ్యపిండి, అంటే ఎవ్వలు, గోధుమలు, బియ్యపిండి, వీటితో మనం లింగాకృతి చేసి పూజిస్తే ఆ వ్యక్తి ధనవంతుడవుతాడు. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఈ శివలింగాన్ని పూజ చేసిన తర్వాత మీరు ప్రవహించే నదిలో కానీ కాలువలో కానీ కలపాలి, లేదా అవకాశం ఉంటే కొలంలో కలపవచ్చు, బావిల్లో కలపకూడదు. ఇలా చేసిన వారికి ఖచ్చితంగా అంటే ఎవ్వలు, గోధుమ పిండి, బియ్య పిండితో లింగాకృతి చేసి పూజ చేసి వాటిని కాలువలో కలపడం వల్ల మీకు ఖచ్చితంగా ధనవంతులవుతారు, సంతానం కూడా కలుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.